Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త 16వ అధ్యాయము 27వ వచనము. మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి కనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు ప్రభువైన యేసు తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. ఆయన మరణించడానికి ముందు, సిలువకు అప్పగింపబడడానికి ముందుగా తన శిష్యులతో కలిసి చాలా సమయం ఆయన గడిపాడు కదా. ఆ సమయంలో ఆయన తన హృదయపూర్వకంగా మాట్లాడిన ఈ మాటలు వారికి ఎంతగానో ఆదరణ కలిగించేవిగా ఉన్నాయి. ఇవి మనకు కూడా ఆదరణ కలిగించే మాటలే. ఎందుకంటే చాలామంది ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేటప్పుడు చాలా మటుకు ఏసయ్యా ఏసయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవునికి ప్రార్థన అంటే, ప్రార్థన అనగానే ఏసయ్యకు ప్రార్థన చేసినట్లుగా ఉంటుంది. కానీ చివరి ఏమంటారు? తిరిగి ప్రభు అయిన యేసునామంలో అడుగుతున్నాం తండ్రి అని అంటారు. అంటే ఇక్కడ మనం తండ్రిని అడగడం లేదు, కానీ ప్రభు అయిన యేసునే అడుగుతున్నాం అన్నమాట. అయితే తండ్రి దేవుడు ఇద్దరు ఒకటే అయినప్పటికీ కూడా మనం అడగవలసింది ముఖ్యంగా తండ్రిని కదా. మరి ప్రభువైన యేసు పరలోక ప్రార్థన అనేది ఒకటి నేర్పించాడు కదా, ప్రభు ప్రార్థన అంటూ ఉంటాము. ఆ ప్రార్థనలో మొట్టమొదట ఆయన ఎలా ప్రార్థించమని చెప్పాడు, ఏమని మొదలు పెట్టమని చెప్పాడు అంటే, పరలోకమందున్న మా తండ్రి అని మొదలు పెట్టమని చెప్పాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఆయనకు, ప్రభువైన యేసుకు తండ్రి, మనకు కూడా తండ్రి. ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే, ఆయన తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. మన కొరకు ఆయన బలి అయ్యాడు కదా. మరి తండ్రి నామంలో మనం తండ్రిని ఎందుకు డైరెక్ట్గా అడగము అంటే, చాలామందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏమంటే, తండ్రితో మనము డైరెక్ట్గా మాట్లాడొచ్చో లేదో, తండ్రి చాలా కోపమేమో, దేవుడికి చాలా కోపము, దేవుని ఉగ్రత చూపిస్తాడు, మన పట్ల ఉగ్రత చూపిస్తాడు, మనది మంచి జీవితం కాదు, మన పాప జీవితము, కాబట్టి దేవుడు మనల్ని ఒప్పుకోడు అని ఇలాంటి అభిప్రాయంతో ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే అంటే మొదటి నుంచి కూడా, ఆది నుంచి కూడా ఇదే ప్రాబ్లమే. ఎందుకంటే ఆది కాండంలో మొట్టమొదటి అధ్యాయంలో ఆయన నరుని సృజించాడు.
నరుని ఆదామును హవ్వను సృష్టించాడు. అయితే వారు పాపం చేశారు. పాపం చేసి వారు పాపం చేసినప్పుడు వారికి ఏమైందంటే అనుదినము కూడా దేవుడు వచ్చి వారితో కలిసి తిరుగుతూ ఆ తోటలో వారితో మాట్లాడుతూ గడిపేవాడు. అయితే ఎప్పుడైతే వారు పాపం చేశారో ఆ దినము తండ్రి దేవుడు వచ్చి పిలుస్తూ ఉన్నాడు, ఆదామా ఎక్కడున్నావు అని అడిగితే నేను దాక్కున్నానని చెప్తాడు. ఎందుకు? అతనికి భయం వేసింది. ఎందుకంటే తండ్రి తనను ఏమైనా చేసేస్తాడేమో. ఎందుకంటే ఆయన ముందుగానే చెప్పాడు కదా, మీరు ఆ చెట్టు ఫలాలు తినకూడదని, కానీ తిన్నారు. మరి ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వారేం చేయలేక వారే దాక్కున్నారు, భయపడ్డారు. కానీ వాళ్ళు భయపడినట్టే జరిగింది. ఎందుకంటే తండ్రికి బాగానే కోపం వచ్చింది. మరి వారిని ఆ తోటలో నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. అయితే ఆ భయం అనేది మనిషిలో మొదటి నుంచి కూడా, తండ్రి మనం పాపం చేస్తే తండ్రి ఒప్పుకోడు, మనం పాపం చేస్తే తండ్రికి చాలా కోపం వస్తుంది అనేది ఉన్నది. అయితే ఎవరు కూడా తండ్రి దగ్గరికి ధైర్యంగా వెళ్ళి తమ పాపాల్ని ఒప్పుకోనేటువంటి ధైర్యం చేయడం అనేది చాలా అవసరమైనటువంటి విషయం. మరి యాకోబు కూడా భయపడ్డాడు, అబ్రహాం కూడా భయపడ్డాడు. కానీ అబ్రహాము ఎంతో స్నేహితుడిగా దేవునితో మాట్లాడుతూ దేవునితో కలిసి నడిచాడు. నిజానికి దేవుడే వీళ్ళతో నడిచాడు. దేవుడే ఆదాము దగ్గరికి వచ్చాడు, దేవుడే నోవహు దగ్గరికి వచ్చాడు, దేవుడే అబ్రహాం దగ్గరికి వచ్చాడు, దేవుడే యాకోబు దగ్గరికి కూడా వచ్చాడు. యాకోబుతో కూడా చెప్పాడు, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను తిరిగి నీ దేశానికి తీసుకెళ్తానని చెప్పినప్పుడు ఆయన, నేను దేవుణ్ణి చూసినా కానీ నేను చచ్చిపోలేదే అని చాలా ధైర్యపడ్డాడు. అంటే అర్థం ఏమంటే అతనికి అంత ధైర్యం వచ్చింది అంటే తను భయపడ్డాడు అనమాట. దేవుడు నేను దేవుణ్ణి చూస్తే నేను చచ్చిపోతాను అనే భయము. ఇశ్రాయేలీలకు కూడా అంతే కదా, అమ్మో మేము రాము, అమ్మో మేము ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి రాము, అమ్మో మేము ఆ కొండ దగ్గరికి రాము, నువ్వే వెళ్ళు, నువ్వే వెళ్ళి దేవునితో మాట్లాడు, నువ్వే వెళ్ళి ఏ సంగతి తెలుసుకొని వచ్చి మాకు చెప్పు అని మోషేతో అన్నారు. అంటే మోషే దగ్గర మోషే మాత్రమే దేవుని దగ్గరికి వెళ్ళేవాడు, కానీ వీళ్ళు మాత్రము దేవుని దగ్గరికి వెళ్ళాలంటే భయపడేవారు. ఒక 70 మంది పెద్ద మనుషుల్ని తీసుకెళ్ళి ఆయన దేవుడు దర్శనమిస్తే అప్పుడు వాళ్ళు అన్నారు, మనం దేవుణ్ణి చూసాం కానీ మనము చచ్చిపోలేదు అని వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు. అంటే వాళ్ళకు కూడా అంత భయం ఉండిందనమాట. కాబట్టి ప్రజలలో అంటే పూర్వకాలం నుంచి మొదటి నుంచి కూడా అలాంటి అధైర్యకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనిషి అనేవాడు ఎప్పుడు పాపం చేస్తూనే ఉంటాడు. దేవుడే అన్నాడు కదా, నరుని హృదయము బాల్యం నుంచి చెడ్డది అని.
కాబట్టి మన హృదయాలలో వచ్చే ఆలోచనలు బాల్యం నుంచి చెడ్డవి. దావీదు కూడా ఏమంటున్నాడంటే, నేను గర్భంలో వచ్చినప్పటికే నేను పాపిని అని. కాబట్టి మనం పాపులం. అయితే దావీదు ఎంతో చక్కగా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. దేవునితో ఎంత చక్కటి సహవాసం అంటే, తను భయంకరమైన పాపం చేసినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర పశ్చాత్తాపపడి తన పాపములన్నీ ఒప్పుకున్నాడు. అలాంటి హృదయం మనకు కూడా కలిగి ఉండాలి. మనం కూడా దేవుని దగ్గర దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవుని దగ్గరికి వెళ్ళి మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాప పడగలిగే హృదయం కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, తండ్రిని గురించి నేను మీకు స్పష్టంగా తెలియజేయాలి. ఎందుకంటే మీకు ఇన్ని రోజులు ఇలాంటి అభిప్రాయం ఉన్నది. అయితే మీరు నన్ను ప్రేమించారు కాబట్టి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చానని మీరు నమ్మారు కూడా. కాబట్టి తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు అని దేవుని యొక్క ప్రేమను గురించి ఆయన వారికి చెప్తూ ఉన్నాడు. మీరు నన్ను గురించి అంటే నన్ను నమ్మారు కదా, నేను తండ్రి నుండి వచ్చానని మీరు నమ్మారు, నన్ను నమ్మారు కాబట్టి నన్ను అంతేకాదు నన్ను ప్రేమించారు. అదేవిధంగా నన్ను నమ్మారు కాబట్టి దేవుడు తాను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. తండ్రి తానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అంటే ఎప్పుడైతే మనము తండ్రి అయిన మన ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను ప్రేమిస్తామో, ఆయనను నమ్ముతామో, అప్పుడు తండ్రి మనల్ని ప్రేమిస్తాడు. ఆయన ఆల్రెడీ మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఇప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు. తండ్రి తానే ముందుగా మిమ్మల్ని ప్రేమించాడు, మనల్ని ముందుగా ప్రేమించాడు కాబట్టే ఆయన మనం ప్రేమిస్తున్నాము అని యోహాను భక్తుడు కూడా రాస్తాడు. మరి ఆ యోహాను రాసిన పత్రికనే ఇది, సువార్తనే ఇది కూడా. ఇందులో దేవునితో ప్రత్యక్షమైనటువంటి అనుభవం కలిగినటువంటి యోహాను ఈ మాటలు చెప్తున్నాడు. మరి మన జీవితాలలో మనం చేస్తున్నది, మనం ఏ విధంగా జీవిస్తున్నామో మనం ఒకసారి గమనించుకోవాలి. మన ప్రార్థనా జీవితం ఎలాగున్నదో, మనం ఎప్పుడు కూడా ప్రభువైన యేసును దృష్టిలో పెట్టుకొని ఉంటామేమో. అవును, న్యాయమే అది. అంటే ఎందుకంటే ఆయన ఈ లోకంలో తిరిగాడు, ఈ లోకంలో మన కోసం బ్రతికాడు, ఈ లోకంలో అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆయన మన కొరకు సిలువలో మరణించాడు, మన పాపములన్నీ మోసాడు. కాబట్టి ఆయన మనకు దేవుడే, ఆయన మనకు తప్పకుండా దేవుడు. అయితే అదే విధంగా తండ్రి కూడా మనకు దేవుడు. మరి తండ్రి అయిన దేవుని దగ్గర మనము ఇదే విధమైనటువంటి సంబంధాన్ని కొనసాగించాలని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువైన యేసు ఏం చెప్తున్నాడంటే, మీరు తండ్రిని అడగండి, నా పేరిట అడగండి. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. మరి అపొస్తలుడైన పౌలు కూడా కొలస్సీయులకు రాసిన పత్రికలో అంటాడు, మునుపు మీరు దూరస్తులై ఉన్నారు, కొలస్సీ మొదటి అధ్యాయం 21వ వచనంలో అంటున్నాడు, గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావం గలవారినై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. అంటే మనం తండ్రితో విరోధభావం కలిగి ఉన్నాము. అదే విరోధభావం అంటే ఏంటో కాదు, మనము దేవుడు మనల్ని చంపేస్తాడేమో, దేవుడు మనల్ని శిక్షిస్తాడు, దేవుని ఉగ్రత మన మీదికి వస్తుంది, ఇదిగో ఈరోజు ఈ అబద్ధం చెప్పాము కాబట్టి నాకు ఇలాంటి శిక్ష వస్తుందేమో అని ఒకలాంటి భయం అనేది మనలో ఉంటుంది. అయితే మనం ప్రతిదినము ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థనలో మన పాపములను ఒప్పుకొని మనం పశ్చాత్తాపపడి ఇంకా ఆ పాపమును విడిచిపెట్టినట్లయితే దేవుడు నమ్మకమైన వాడు, ఆయన మనల్ని ప్రేమించే దేవుడు కాబట్టి, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మనల్ని తప్పకుండా క్షమిస్తాడు. యేసు రక్తం మనల్ని పరిశుద్ధులుగా చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఏం చేశాడంటే మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ప్రభువైన యేసు మనతో దేవునికి సమాధానం కలుగజేశాడు. కాబట్టి మనం అలాంటి సమాధాన స్థితిలో ఇప్పుడు ఉన్నాము. తండ్రితో మనకి ఎలాంటి విరోధ భావం లేదు. తండ్రితో మనము ఒక గొప్ప సహవాసం కలిగి ఉన్నాము. తండ్రితో మనం జీవించగలము, తండ్రితో సహవాసం కలిగి ఉండగలము, తండ్రితో మాట్లాడగలము. అదంతా కూడా ప్రభువైన యేసు ద్వారా మనం చేయగలము. ప్రభువైన యేసు మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన మరి ఆరోహణమైన తర్వాత ఆయన ఎక్కడున్నాడంటే తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నాడు. ఆయన మన కొరకు నిత్యము విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు తండ్రితో ఎలాంటి విరోధభావం లేకుండా, అంటే భయం అనేది లేకుండా, ఎలాంటి ఏదో జరిగిపోతుంది అన్న భయం అనేది లేకుండా మనం తండ్రితో ఒక మంచి సహవాసం కలిగి తండ్రితో ప్రేమించే, ఎంత ప్రేమించే దేవుడు ఆయన మనల్ని. ఇశ్రాయేలీల విషయంలో మనం చూస్తే ఇశ్రాయేలీలు ఎంతగా దేవునికి విరోధంగా ఉన్నా కూడా దేవుడు ఎంతగా వాళ్ళని ఎన్నుకుని వాళ్ళ గురించి దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలను చేస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళను ఎంతగా ప్రేమిస్తున్నాడు, వాళ్ళను ఎంతగా ఒక చోటికి చేర్చాలని తన కోపంతో వారిని శిక్షించినప్పటికీ కూడా తిరిగి వాళ్ళను ఒక చోటికి చేర్చాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ మరి ఇశ్రాయేలీల పట్ల ప్రేమతో ఉన్నాడు. అదేవిధంగా మన పట్ల కూడా ప్రేమతో ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. మనం దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మనకు దగ్గరగా ఉన్నాడు, సమీపస్తుడుగా ఉన్నాడు. ఎలాగంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి మనము దేవుని పట్ల ఎలాంటి ఆ భావం పెట్టుకోకుండా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి ఆయనతో గొప్ప సంబంధం కలిగి ఉండడానికి మనం తండ్రి పరిశుద్ధ ఆత్మతో ఎలా సంబంధం కలిగి ఉన్నామో, ప్రభువైన యేసుక్రీస్తుతో ఎలా సంబంధం కలిగి ఉన్నామో అలాగనే తండ్రితో కూడా సమాధానం కలిగి ఉండాలని దేవుడు ప్రభువైన యేసు కోరుతూ ఉన్నాడు. మనము ఆ విధంగా ఉండడానికి ఆయన తన శిష్యులకు నేర్పించాడు, ఆ శిష్యులు మనకు నేర్పిస్తూ ఉన్నారు. మనమంతా కూడా ఆ విధంగా దేవునితో మంచి సహవాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి చక్కటి జీవితం జీవించాలని. అలా భయభక్తులు కలిగి ఉంటే దేవుడిచ్చే ఎన్నో ఆశీర్వాదాలు మనకున్నాయి. అయితే మనం దారి తప్పినప్పుడు వెంటనే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించి క్షమాపణ పొందుకోవడం మన యొక్క కర్తవ్యం. ఆ విధంగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినాన తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు కాబట్టి మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించావు. తండ్రి ప్రభా, మేము నీ పట్ల విరోధ భావం లేకుండా మేము నీ యందు నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మా నిజమైన తండ్రివి అన్న ఆ ఫీలింగ్తో తండ్రి మేము నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోకపు తండ్రి అయినా సరే కోపం వచ్చినప్పుడు ఎవరైనా శిక్షిస్తారు, కోపం వచ్చినప్పుడు ఎవరైనా గద్దిస్తారు. కానీ తండ్రి మేము గద్దిస్తారని దూరంగా ఉండే పరిస్థితులు లేకుండా, గద్దిస్తారని కొంతమంది పిల్లలు ఇంట్లో నుంచి పారిపోతూ ఉంటారు. కానీ అలాంటి పరిస్థితి లేకుండా తండ్రి మేము నీ సన్నిధిలో ఒప్పుకొని, పాపంలో ఒప్పుకొని తండ్రి మీరు ప్రేమగల తండ్రిగా మా తప్పిపోయిన కుమారులను తండ్రి ఏ విధంగా ఆ కుమారుని ఏ విధంగా ఆదరించాడో ఆ విధంగా మీరు ఆదరిస్తాడు. కాబట్టి మేము నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మాకు మధ్యవర్తిగా ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. నీ ఒక్కడే కుమారుని ఈ లోకానికి పంపించి ఆయన యొక్క శిలువ బలియాగము ద్వారా తండ్రి మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణను బట్టి మేము నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రభా, ఈ లోకంలో ఇంకా ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధికి వచ్చి నిన్ను ప్రార్థించి తండ్రి తమ పాపములను ఒప్పుకొని క్షమాపణ పొందుకొని తండ్రి నీతో నిత్యము చక్కటి సహవాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా, నీకు వందనములు. ఈ మా ప్రార్థనలు ఆలకించండి. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాలోని ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పనులలో మాకు తోడై ఉండండి. నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకోనండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారిలో మంచి జ్ఞానమును పెంపొందించండి. చక్కగా చదువుకుని ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా దేవ, మా ప్రభా, మరి నిరుద్యోగులను దీవించండి. వారికి మంచి ఉద్యోగములను లేదా అనేకమైన మార్గములను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వారికి ఉన్నటువంటి అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల అనుగ్రహించండి. నిరాశ, నిస్పృహలు, కృంగుదల నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. నీ పట్ల విశ్వాసమును అధికం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, తండ్రివైన దేవుడు, మాకున్న ప్రతి కష్టంను కూడా మీరు అర్థం చేసుకున్న దేవుడు కనుక తండ్రి మేము అడుగుతున్నాము. కుటుంబములలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి, మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను, చిన్నారులను ఆశ్రయించి వారికి కావాల్సినటువంటి ఆదరణ, మంచి ఆత్మీయత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళను బాగు చేయండి ప్రభా, బయటికి తీసుకురండి. మా తండ్రి, ఈ దినం ఎవరెవరైతే నాయన సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా, ఇంకా ఇతర అనేకమైన టెస్టుల గుండా వెళ్తున్నారో ఆ బిడ్డలను మీరు కనికరించి వారిని క్షేమంగా నాయన మంచి ఆరోగ్యంతో బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి రిపోర్టునివ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, భయంకరమైన వేదనాభరితమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన స్వస్థతనిచ్చి, ఉపశమనంనిచ్చి, ఆదరణనిచ్చి వాళ్ళని ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా దేశ పరిస్థితులను మీరు చూస్తున్నారు ప్రభా, భయంకరమైన పరిస్థితులు. మరి తండ్రి, మా రాష్ట్రం కూడా అలాగే ఉన్నది తండ్రి. దయ ఉంచి నాయన మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత, అన్నిటికంటే ముఖ్యంగా నాయన నీ యొక్క దర్శనము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ పరిశుద్ధాత్మను మా దేశంపై కుమ్మరించమని, రానున్న పరిస్థితులను ఎదుర్కోవడానికి మాకు కావాల్సినటువంటి శక్తిని, నీ యొక్క ఆత్మీయ నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. మీ సహాయం అనుగ్రహించండి. మీ ఇన్వాల్వ్మెంట్ అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా ప్రభా, మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.